లోపల ఎంత దూరం పోవాలో తెలియని చెప్పంటే మీకు కనిపిస్తే ఎప్పుడు మాకు వచ్చే అవకాశం లేదని చెప్పని వారి దండం పెట్టుకొని వెళ్ళిపోతారట. ఆ లోపలికి పోతే పెరుమాళ కనిపిస్తాడు, దివ్యమంగళ విగ్రహం. ఆ భవనం చూస్తే అతన్ని తప్పిపోతే నోటి మాటలు ఏం లేదుగా. ఇక చెప్పడానికి ఆ సంతోషం అనేది అలవి తీరకుండా ఉంటుంది. చివరకు ఆ మధ్యన జీవాత్మకు పరమాత్మకు మధ్యన, అంటే ఈ ముక్తాత్మకు పరమాత్మకు మధ్యన సంభాషణ కొన్ని ప్రశ్నలు సమాధానం జరుగుతుంటాయి. ఇది కూడా ఒక గంట సమయం పడుతుంది. అంత సమయం లేదు కాబట్టి అన్ని సందర్భ ప్రశ్నలు అతని అడిగి ప్రశ్న జవాబు సమాధానం చూసుకొని చివరకు స్వామి అతన్ని కనికరించి ఆలింగనం చేసుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకొని శరీరానికి హత్తుకునేటప్పటికే అతని సాయుధ స్థితిని పొందుతాడు. అలా సుధాకర్ రావు గారు కూడా సాయుధ స్థితిని పొంది నిరంతరము పెరమాణ సన్నిధిలో ఉండి స్వామికి కైంకర్యంగా అర్పిస్తూ ఆనందాన్ని వారి పరివారానికి మొత్తం కూడా కుటుంబానికి కొడుకులు కానీ పిల్లలు కానీ అతని బంధువులు ఎవరైతే సంబంధికులు ఉంటారో వాళ్ళందరికీ అందించిస్తూ ఎప్పటి వరకు ఆచందార్కం కూడా సూర్యచంద్రుడు ఉన్నంతకాలం కూడా వాళ్ళ యోగక్షేమాలు నువ్వే చూడాలి పరమాత్మ అని చెప్పని వాళ్ళ జీవితకాలం అయిపోయిన తర్వాత నా మీద అనుగ్రహించంటే వాళ్ళని అనుగ్రహించి అందరినీ కూడా నీ దగ్గరికి ఇక్కడ తెచ్చుకోవాలని చెప్పేసి ఎక్కడ ఉండి వేడుకుంటూ అలా మంగళాశాసనం చేస్తారట. ఇది అర్చిరాది మార్గం యొక్క లక్షణం. జై శ్రీమన్నారాయణ. స్వస్తి స్వస్తి.